హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను మా ఇంట్లో చేసే రెగ్యులర్ దోసకాయ పప్పు కర్రీ చూపిస్తున్నానండి. నేను రెగ్యులర్గా దోసకాయ పప్పు చేశాను అంటే ఎలా చేసామంటారు కదా మీరు, అందుకే దానికోసం చూపించానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ముందుగా అయితే దీనికోసం దోసకాయ తీసుకుంటున్నానండి. ఒక పెద్ద సైజ్దే, మీడియం సైజ్ది అయితే కాదు, కానీ చూడడానికి అట్లా ఉంది. నేను ఇక్కడ పప్పు జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నానండి. దానికి ఇవన్నీ దోసకాయ, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే టమాటో, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి. మీకు నచ్చితే ఈ టైంలో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ తాలింపులో వాడుతున్నాను, అందుకే ఉల్లిపాయ ముక్కలు వేయలేదు. బ్యాచిలర్స్కైనా అలాగే స్కూల్ పిల్లలకైనా బాక్సెస్ పెట్టడానికి చాలా ఈజీ అంటే ఈజీగా అయిపోతుందండి పొద్దునే. దానికోసం బ్యాచిలర్ రెసిపీగా చూపిస్తున్నాను. ఈ పప్పులో పచ్చిమిరపకాయలని కొంచెం మెదిపేసుకోండి, అలాగే తర్వాత కారం వేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే కారం వేయకుండా పప్పు తీసుకుని పక్కన పెట్టుకోవటం కోసం నేను ముందుగా వేయలేదండి, లేదంటే కారం ఫస్ట్లోనే వేసేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక చెక్క నిమ్మకాయ సరిపోతుందండి. ఆల్రెడీ దోసకాయలో కొద్దిగా పులుపు ఉంటుంది కదా, అందుకే ఈ పులుపు సరిపోతుంది. ఒక హాఫ్ చెక్క, మీ పులుపుని బట్టి టేస్ట్ని బట్టి ఉప్పు, కారం, పసుపు అలాగే నిమ్మకాయ చెక్ చేసుకుని తీసుకోండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి అనుకున్న తర్వాత తాలింపుకి రెడీ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ముందుగా గిన్నెలో ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు నూనె ఆర్ నెయ్యి మిక్స్ చేసుకుని తీసుకున్న వచ్చండి. నేనైతే ఇక్కడ జస్ట్ నూనె మాత్రమే తీసుకున్నాను. బాగా కాగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పెద్ద పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ ఒకటి, కొద్దిగా కరివేపాకు తీసుకుని అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. ముందుగా అయితే ఆవాలు వేసి చిటిపట్లాడనివ్వండి. ఈ ఆవాలు బాగా చిటపట్లాడాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. చిటపట్లాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే ఎండుమిరపకాయ అండి. ఎండుమిరపకాయ కూడా బాగా వేగాలి, అప్పుడైతేనే మీకు టేస్ట్ బాగుంటుందండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఆనియన్స్ హాఫ్ ఫ్రై అవుతుంది అనుకున్నప్పుడు పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకోండి, సరిపోతుంది. కరివేపాకు పచ్చిమిరపకాయ కూడా పూర్తిగా వేగుతుంది అనగా లాస్ట్లో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ పప్పు క్వాంటిటీకి మనకి సరిపోతుంది. ఇలా పూర్తిగా వేగిన పోపులో కావాలి అంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ ఈరోజు అయితే వెల్లుల్లిపాయ వాడట్లేదు. ఈ ఇంగువ ఫ్లేవరే సరిపోయింది కాబట్టి నేను ఇవి పూర్తిగా వేయించి ఉల్లిపాయ కొద్దిగా ఎర్రగా మారుతూ ఉంటుంది కదండి, అప్పుడు తీసి ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో దానిలో వేసేసి జస్ట్ ఒక్క నిమిషం పాటు వేడి చేయండి, సరిపోతుంది తాలింపు పట్టడం కోసం. అంతకంటే ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. అంతే, ఎంతో టేస్టీ అయిన దోసకాయ పప్పు రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.